డివోటీస్ ప్రతి ఇయర్ మనం 5000 డివోటీస్కి డిన్నర్ ప్రసాదం గురజాడ కళాక్షేత్రంలో పెడుతున్నాము. సో అలానే మేము ఈసారి కూడా ఎక్కువ సంఖ్యలో అందరు వస్తారు. ఆదివారం పడింది కనుక ఎక్కువ సంఖ్యలో వస్తారని ఆశిస్తున్నాము. ఈసారి మనము రాజశేఖర్ గారు.
అంటే మన మహానగర విశాఖ సంబంధించి ముఖ్యంగా ఇక్కడ ధార్మిక సంస్థలు, ఆధ్యాత్మిక సంస్థలు ఏవైతే ఉన్నాయో, సేవ చేసే సామాజిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీ వాళ్ళందరినీ కూడా మేము మన పాత్రికేయ మిత్రుల యొక్క మీడియా సమావేశం ద్వారా మేము ఆహ్వానించడం జరుగుతుంది. మీరు కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళ తన బ్యానర్ అది పట్టుకొని రావచ్చు. అక్కడ జగన్నాథ స్వామి ఫోటో పెట్టి వాళ్ళ సంస్థ పేరు రాసుకొని వాళ్ళు కూడా ఇందులో బ్యానర్తో సహా ఊరేగింపులో మనతో పాటు పాల్గొనవచ్చు. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే మేము ఇది కూడా మేము ఒకటి ప్లాన్ చేసాము, టేకప్ చేస్తాము. చేసి నెక్స్ట్ ఇయర్ స్వచ్ఛంద సంస్థలు, ఆధ్యాత్మిక సంస్థలు, ధార్మిక సంస్థలు అంటే ఎండోమెంట్ సంబంధం లేకుండా ప్రైవేట్గా ఏవైతే ఉన్నాయో సంస్థలు, మన విశాఖ నగరంలో చాలా సంస్థలు ఉన్నాయి. విష్ణు సహస్రం పారాయణ చేసేవాడు ఉన్నారు, లలితా సహస్రం పారాయణ చేసేవాడు ఉన్నారు, మణిదీప చదివేటటువంటి వారు ఉన్నారు, భగవద్గీత చదివేటటువంటి వారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందమని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మీ పాత్రికేయ మిత్రులంతా కూడా ఒక మంచి సత్సంకల్పంతో చేస్తున్న 17వ రథయాత్ర మహోత్సవంలో మీరందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొనండి దయచేసి. ఎందుకంటే మీకు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి సమయం ఉండదు. ఎందుకంటే మీరు చేసేటటువంటి వృత్తిరీత్యా మీకు టైం అంతా సరిపోదు. కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ దయచేసి పంపించండి. వాళ్ళందరూ కూడా చక్కగా ఉత్సవాన్ని చూస్తారు, సంకీర్తనలు వింటారు, స్వామీజీ మాతాజీ చెప్పేటువంటి సందేశాన్ని కూడా వాళ్ళు వినడం జరుగుతుంది. అక్కడనే మహాప్రసాదం తీసుకుంటారు. 1008 రకాల వంటకాలు స్వామికి భక్తులే స్వయంగా తీసుకుని వంట చేసి తీసుకొస్తారు ఎంతో మడిగా. వాటిని కూడా జగన్నాథ స్వామి వారికి నివేదన చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ప్రసాదాన్ని భక్తులకే వినియోగం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు మీ అందరికీ తెలియజేస్తున్నాం.